బొంకొంటి కూర ఎప్పుడన్నా మీరు విన్నారా, చూసిర్రా? అది కూడా విలేజ్ పీపుల్స్కి కొంచెం తెలిసి ఉంటుంది. నలుగురికి పంచుకుంటేనే కదా దాని గురించిన ప్రతిఫలం ఉంటుంది. మా నాన్న చెప్పిండు దీని గురించి. ఇక చైనోళ్ళు పాములు, కప్పలు, తేళ్ళు, పురుగులు దేవుడిచ్చిన ప్రసాదం తినురి తినురి. హాయ్ హలో నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్టయితే please do like, share and subscribe. అలాగే నేను ప్రీవియస్ పెట్టిన వీడియోలు కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇట్లనే ఉండాలి. Okay friends. So friends, ఇవాళ ముచ్చట ఏంటంటే మీరు ఎప్పుడు చూసుండకపోవచ్చు,
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
రేర్ పీపుల్స్ మాత్రమే చూస్తుంటారు. అది కూడా విలేజ్ పీపుల్స్కి కొంచెం తెలిసి ఉంటుంది, సిటీలో వాళ్ళకు తెలియకపోవచ్చు.
అంటే అది
సో బొంకొంటి కూర,
ఇంకోసారి అన్న.
బొంకొంటి కూర ఎప్పుడన్నా మీరు విన్నారా, చూసిర్రా? చూస్తే కింద కామెంట్ చేయండి. దాని గురించిన కొన్ని ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. విషయం ఏంటంటే ఇప్పుడు నేను చైన్లో ఉన్న, వర్షం కొడుతుంది, గెటప్ ఏందని అనుకుంటుర్రా, పైనుంచి వర్షం కొడుతుంది.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
అయినా కానీ వీడియో చేస్తున్నా. ఎందుకు అని అంటే ఇన్ఫర్మేషన్ మన వరకు తెలిస్తే బాగుండదు, నలుగురికి పంచుకుంటేనే కదా దాని గురించిన ప్రతిఫలం ఉంటుంది. సో అందుకే నాకు ఒక ఆలోచన వచ్చిన విషయం ఏంటంటే చేనులకు వచ్చిన నేను. చేనులకు వచ్చిన తర్వాత ఇక్కడ బొంకొంటి కూర, బొంకొంటి కూర అని మా నాన్న చెప్పిండు దీని గురించి.
సరిపోయారు ఇద్దరూను.
ఇప్పుడు ఈ జనరేషన్ మనం తెలియకపోవచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు, కానీ వెనకట బాగా తినేవాళ్ళంట.
మాకు తెలుసులేరా.
ఎట్లా అంటే తోటకూర కంటే ఎక్కువ తినేవాళ్ళంట. ఇది
ఏంటి బాబు అన్న?
ఇంకోటి ఏంటంటే ఇది న్యాచురల్గా వస్తుంది. న్యాచురల్గా దీనికి విత్తనాలు అట్లా ఇట్లా జల్లుడు, తోటలు పెట్టుడు అట్లాంటిది ఏమి ఉండదు. ఇది న్యాచురల్గా ఈ పొలాలలో దొరికే ఆకు న్యాచురల్గా మొలుస్తుంది.
ఓహో.
సో అది ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అంట. వెనకటి కాలంలో బాగా తినేవాళ్ళంట. ఎక్కువ శాతం మా చుట్టుపక్కల, మా పొలం చుట్టుపక్కల ఎస్టీలు ఉండేవాళ్ళు, ఎస్టీలు ఉంటారు అంటే లంబాడీలు. వాళ్ళు ఎక్కువ తినేవాళ్ళంట.
అబ్బా.
అంట ఎక్కువ అంటే తోటకూరలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చపాతీలు చేసుకొని తింటారు కదా. సో వాళ్ళు ఎక్కువ చపాతీలకి ఇట్లాంటి తోటకూరలు, రకరకాల తోటకూరలు తింటారంట. సో నేను ఇవాళ మీకు దాన్ని చూపిద్దామని వచ్చిన.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సో ఇప్పుడు నేను అది ఎట్లుంటుంది, ఏం కథ, దాన్ని ఎట్లా తెంపుతారు, అది అసలు
You do you can you
దాని గురించి ఏంటిది అనేది, ఎట్లుంటుంది అనేది ఇప్పుడు నేను మీకు కంప్లీట్గా చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? So let's go.
तो चलिए शुरू करते हैं।
What is this?
So friends, ఇగో ఇదే బొంకొంటి కూర ఇట్లుంటుంది. మీరు చూసిర్రా? చూస్తే కింద కామెంట్ చేయర్రి. ఇగో ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లుంటుంది. సో ఇది ఎక్కడ మొలుస్తుంది అంటే మనం వరి కోతలు కోసిన తర్వాత సమ్మర్ వస్తుంది కదా, అప్పుడు మంచిగా ఎండి ఉంటుంది కదా భూములు, మధ్య మధ్యలో మనకు వర్షాలు పడతాయి. ఆ టైంలో ఇది ఆ పొలాలలో మొలుస్తుంది అన్నట్టు. ఇట్లా మొలుస్తుంది. ఒక్క వానకు కథం కంప్లీట్గా మొలుస్తుంది. ఇట్లా వస్తుంది. చేనులలో బాగుంటుంది. ఇది విలేజ్లలోనే ఎక్కువ ఉంటుంది, బయట తక్కువ ఉంటుంది సిటీ అటు అటు. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. అది నేను ఇప్పుడు తెంపుతున్నాను. ఈ తెంపే విధానం ఎట్లుంటుంది. సో మనం ఇట్లా తెంపుకొని చాలా ఉంటుంది కదా. సో చెట్టు పెద్ద పెరిగితే దాని ఆకులు కానీ కాయలు కానీ బాగుండదు. సో ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా తెంపుకోవాలి. కొంచెం ఇంకొంచెం పెరిగితే మాత్రం అది బాగుండదంట. సో నాకు తెలిసిన ప్రకారం ఇట్లా తెంపుతున్నాను అన్నట్టు. ఇది తెంపిన తర్వాత ఇంకేముంది, ఇగో ఇదే కర్రీ చేసుకోవడమే, ఇట్లుంటుంది అన్నట్టు. మీరు ఎప్పుడన్నా తిన్నారా? అప్పుడు మంచిగా ఆకుకూరలు అవి ఇవి తిని మన వెనకటోళ్ళు ఎంత గట్టిగా ఉండే. ఇప్పుడు అడ్డమైన రెడీమేడ్ ఫుడ్ తిని ఎట్లా అవుతున్నాం అందరం? కొంచెం ఆలోచించుర్రి. ప్రకృతి ఇచ్చిందే కదా, విషమైతే కాదు కదా. కొంచెం ఆలోచించి తోటకూరలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ విలేజ్ వాళ్ళు కూడా ఏ చీ గవ్వి తింటామా మేము, గివ్వి తింటామా మేము అనే రేంజ్కి వచ్చిర్రు. అట్లుంది జనరేషన్. వినాశనాలే విపరీత బుద్ధి,
शाबाश बेटा।
ఏం చేయలేం మనం. సో తినని వాళ్ళ గురించి పక్కన పెట్టండి, కానీ తినే వాళ్ళైతే తినండి, మంచిగా హెల్తీగా ఉండండి. అయ్యో నా గెటప్ చూడుర్రి, ఇట్లా తెంపుతున్నా, ఓకేనా? తినుర్రి, మంచిగా తినుర్రి. మీరు కూడా తినుర్రి, తినుర్రి.
ఓకే.
దేవుడిచ్చిన ప్రసాదం, ప్రకృతి ప్రసాదించిన ప్రసాదం. ఏ విషమా?
नहीं।
కాదు కదా. తినుర్రి, మంచిగా ఉంటుంది. అండ్ అట్లనే గంతకంటే అద్మానం అవయా అదేంటి, మన చైనోడు పాములు, కప్పలు, తేళ్ళు, పురుగులు
Oh my God!
అవన్నీ తింటారు. అంతకంటే ఘోరం అయితే కాదు కదా.
అచ్చా.
ప్రకృతి ఇచ్చింది, న్యాచురల్, ఎంత మంచిది, హెల్దీ, కళ్ళకు, ముక్కుకు, చెవుకు, నోరుకు అన్నట్టు కంప్లీట్ బాడీ మొత్తానికి తోటకూరలు అనేటివి అన్నీ కూడా మంచియే.
रुको जरा।
సో ఎట్లుంటుందో ఏంటో అని కాకుండా మంచిగా వండుకొని తినుర్రి, హెల్దీగా ఉండుర్రి, సరేనా? మేము కూడా తింటాం, ఓకేనా? రైట్, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.
Oh my God!
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, న్యాచురల్గా ట్రావెలింగ్ కానీ, న్యాచురల్ ఫార్మింగ్ కానీ, వ్యవసాయానికి సంబంధించిన వీడియోల కోసం మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. ఈ వీడియోల కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Okay friends, thank you for watching till the end. Okay, bye.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఇందులో నీకేమర్థమైందిరా?